హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు దిశగా కూటమి ప్రభుత్వం అడుగులైతే వేయబోతుంది. ఏపీ కూటమి ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చిన మరో హామీని అమలు చేయనున్నట్టుగా సమాచారం. ఎన్నికల సమయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా హామీ అయితే ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీ అమలు దిశగా మరి అడుగులైతే వేస్తున్నది. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి నాలుగు వేల రూపాయల పెన్షను ఆరు వేల రూపాయలు అయితే చెప్పిన ఎన్నికల పెన్షన్లో భాగంగా, వాగ్దానంలో భాగంగా అనేకమైన పథకాలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మరొకసారి అన్నదాత సుఖీభవ జూన్ ఫస్ట్ వీక్లో మరి డబ్బులు వేస్తున్నట్టుగా ఇప్పుడే ముఖ్యమంత్రి వారు కూడా ప్రకటించడం జరిగింది. ఎవరు అర్హులంటే ఆంధ్రప్రదేశ్లో యాభై ఏళ్ళు దాటిన వ్యక్తి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి బీపీఎల్ కుటుంబానికి చెందిన వారుగా ఉండాలి. వారు ఆంధ్రప్రదేశ్ స్థానికులై ఉండాలి. మరి ఏ ఇతర పెన్షన్ పథకంలో పరిధిలోకి రాకూడదు. వీరు అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఆధారు, వయస్సు రుజువు మరియు బ్యాంక్ వివరాలటువంటి అవసరమైన పత్రాలను అందిస్తూ ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే అనేకమైన ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరి ఎన్నికల హామీలో భాగంగా ఇప్పటికే పెన్షన్ స్కీమ్ను మరి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచిన ప్రభుత్వం వచ్చే ఆగస్టు నెల నుండి, ఆగస్టు పదహైదు నుండి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మరి ప్రారంభించబోతున్నట్టుగా ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో అర్హత ఉండ యాభై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉండాలి, దారిద్ర్య దిగువ రేఖకు సంబంధించిన వారిగా ఉండాలి, ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ తెల్ల రేషన్ కార్డు పైన ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హులండి. ఎందుకంటే మళ్ళా వెరిఫై కూడా చేసి వారికి పెన్షన్ ఇవ్వబోతారు. మరి ఆ ఇంట్లో ఆ రేషన్ కార్డు పైన ఎలాంటి పెన్షన్ మరి ప్రయోజనాలు అయితే పొందకుండా ఉండేటువంటి కుటుంబంగా ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ: ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ వెబ్సైట్ను దర్శించండి లేదా మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోనండి. నమోదు ఇంకా పోర్టల్ నమోదు ప్రక్రియ ఇంకా అవ్వలేదండి, తొందరలో విడుదల చేసేటట్టుగా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ యొక్క వెబ్సైట్ను మరి లాగిన్ ద్వారా కూడా చేయొచ్చని చెప్తూ ఉన్నారు. ఏ డాక్యుమెంటేషన్, ఆధార్ కార్డు ఉండాల్సిన పత్రాలు, వయసు రుజువు, ఉదాహరణకు మన బర్త్ సర్టిఫికేట్ మొదలైనవి, బ్యాంక్ ఖాతా వివరాలు, రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు. ఈ ప అవసరమైన పత్రాలు వికలాంగులకైతే వైకల్య ధృవీకరణ పత్రము లేదా గీతా కార్మికులకైతే వీళ్ళకి అందరికి సంబంధించినటువంటి సర్టిఫికెట్, ఇవన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గానికి చెందిన వారికి ఇవన్నీ కూడా పెట్టుకోమని ఇప్పటికే ప్రభుత్వం చెప్తుంది. ఈ పథకం ద్వారా ఇతర ఉదా అన్ని యొక్క ఇంకా ఎవరు అర్హులు అంటే అదనపు సమాచారం, ఈ పథకానికి వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు మరియు వివిధ అర్హత ప్రమాణాలతో పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నట్టుగా చెప్పారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని బలహీన వర్గాలకు ఆర్థిక సహాయం అందించేందుకు ఈ పథకం యొక్క లక్ష్యం. వివరణాత్మక సమాచారం ప్రకారం నవీకరణ కోసం అధికారిక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ వెబ్సైట్లో ఈ విధంగా ఉందండి. పోర్టల్లో క్రమం తప్పకుండా మీరైతే ఈ యొక్క యాప్లో చేసుకోవచ్చని ఇప్పటికే చెప్తున్నారండి. ఏది ఏమైనా ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత అన్నదాత సుఖీభవ పథకం విషయం కావచ్చు, అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత మా ఏపీ మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మరి మరి ఆ యొక్క పథకాన్ని కూడా కొనసాగిస్తున్నట్టుగా ఇప్పటికే ప్రభుత్వ వర్గాల నుండి సమాచారం అయితే ఉంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఎలక్షన్స్ మేనిఫెస్టోలో భాగంగా యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఏదేమైనా మరి ఆశిద్దాం. మరి ఎంతోమంది ఎంతోమంది నిజంగా ఈ పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. Thank you friends, మా ఛానల్ మీరు చూస్తున్నందుకు. మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్టీఆర్ యొక్క భరోసా పెన్షన్ స్కీమ్, అలాగే పక్కన ఉన్న గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో.